Jungle. Audio Jungle.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అమ్మా భగవాన్ ఆలయంలో మద్దికుంట గ్రామానికి చెందినటువంటి ఈరోజు అమ్మాయికి మరి పుస్తమట్టలను అయితే బాలచంద్రం లలిత దంపతులు ఈరోజు పుస్తమట్టలను అంజలికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. భిక్షపతి మరి లక్ష్మిల యొక్క కుమార్తె మద్దికుంట గ్రామం వీరిది. ఎందుకంటే అయిత బాలచంద్రం గారు మానవతా దృక్పథంతో పేద పిల్లల ఆడపిల్లలకు నా వంతు సహకారంగా మరి పుస్తమట్టలను అందించాలనేటువంటి వారి సంకల్పం చాలా గొప్పది. ఈరోజు సమాజంలో డబ్బు చాలామంది దగ్గర ఉంటుంది, మరి కోట్ల రూపాయల ధనవంతులు కూడా ఉన్నారు. కానీ ఆడపిల్లల పెళ్లిలకు పుస్తెమట్టలను ఇవ్వాలనేటువంటి ఒక మంచి గొప్ప ఆలోచన అనేది కొందరికి మాత్రమే వచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తుల లోపట ఈరోజు వైశ్య జాతి లోపట కేవలం వైశ్యులకు మాత్రమే కాదు, అన్ని కులాల్లో ఉన్నటువంటి పేద ఆడపిల్లల పెళ్లిలకు హిందువులకు ఇవ్వాలనేటువంటి ఒక మంచి సంకల్పం వారు తీసుకున్నారు. మరి నూట ఎనిమిది జంటలు, ఒకరికో ఇద్దరికో కాదు, మరి నూట ఎనిమిది జంటలకు ఇవ్వాలని అంటే ఎందరో పేదవాళ్ళు తెలుసుకుని ఈరోజు వారికి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మద్దికుంట గ్రామానికి చెందినటువంటి డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి అమ్మాయి అంజలి ఈరోజు వచ్చిర్రు. మరి వారి కోరిక మేరకు మరి ఈరోజు అమ్మా భగవాన్ ఆలయంలో వారికి అందజేయడం జరిగింది. నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముప్పై ముప్పై అమ్మాయి పెళ్లికి పుస్తెమట్టలు, ఇది నూట ఎనిమిది మంది హిందూ అమ్మాయిల పెళ్లిలకు ఇది కార్యక్రమంగా కొనసాగుతుంది. కాబట్టి మరి అయిత బాలచంద్రం లలిత దంపతులకు ప్రత్యేకంగా మేము కలికి మానవ సేవా సమితి ఆలయం తరఫున, కుటుంబ సభ్యుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనం సన్మానం చేస్తాం.